హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా వందనాలు. ఈరోజు ఒక నూతన గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో దేవుని నమ్ముకుని బలపరిచిన వాళ్ళ కోసము, ధైర్యము లేని ధైర్యము లేకుండా అధైర్యపడుతున్న వాళ్ళని మనము ధైర్యము నింపడం కోసము దేవుని మాటల ద్వారా ఆయన ప్రణాళిక ఏమి ఉందో మనకిచ్చిన జ్ఞానము ద్వారా ఈ యొక్క సువార్త అనే చిన్న పదానికి చాలా విలువగా ఉన్నది. ఈ వాక్యం అనే సువార్తని చాలా విలువగా ఉన్నట్టు మార్చడానికి కోసమే ఇది ఒక చిన్న ఏర్పాటు అనమాట. ఇక ఒక చిన్న తమ్ముడు ఉన్నాడు, ఆ తమ్ముడితో మాట్లాడదాము. ఆ, తమ్ముడు ప్రార్థనకు వెళ్తారా? తమ్ముడు ప్రార్థనకు వెళ్తారా? వెళ్ళారా? అయ్యో, నేను చర్చికి వెళ్తారా? అయ్యో, ఆ, చర్చికి వెళ్ళినా వెళ్ళకపోయినా మంచిగా ఉన్నారు కదనే, సంతోషం, అంత గుడ్ కదా. ఆ, ఒక చిన్న సమాచారం అనమాట. మేము ఒక చిన్న యూట్యూబ్ నుంచి వస్తాము, అంటే చిన్న యూట్యూబ్ మొదలెట్టాము. దేవుని ద్వారా ఎన్నో ఆశ్చర్యాలు మనం పొంది ఉన్నాం కదా. అంటే మా దేవుడు, మేము నమ్ముకున్న దేవుడు మేము, మీ నమ్ముకున్న మీరు, ఎవరైనా ఒకటే కదా. మరి ఆ దేవుణ్ణి మనం చేసిన కార్యాలు మనం వివరించాలి, ప్రకటించాలి. లేకపోతే చెడు పంచ చెడు పంచక మంచి ఉన్నప్పుడు చెడు ఉంటుంది, కానీ ఆ చెడు అనేది పంచకపోతే ఏమవుతుంది? ఆ చెడు వచ్చి మనకే పొడి చేస్తారు, అవునా కదా? ఆ విధంగా అనమాట, చిన్నది అనమాట, తప్పుగా అనుకోకండి. మీ మీ గ్రామానికి వచ్చి తీస్తున్నాం అని ఏమనుకోకండి.
ఓకే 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 సరే.
thank you అన్న. అన్నయ్య అందరికి thank you చెప్పండి. మరి ఇంతగా చూసారా, దేవుని ఎరగకపోయినా వాళ్ళకి తెలియదు అనమాట. పరలోక రాజ్యంలో ఆకలి దప్పిక అనేవి ఉండవు అని ఆయనకు తెలియదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుని ఎరగక ఉన్నారు. వాళ్ళు ఏమైనారు? దేవుని నమ్మకం ఉన్న ప్రతి గడప గడపకు వెళ్ళి మనం కోరుకుందాము. మన ప్రభువు ఒక ఆయన చేసిన కార్య అయ్యో ఇక డోర్ క్లోజ్లో ఉంది. ఆయన చేసిన కార్యములు మనము వివరించాలి, మనము ప్రకటించాలి. మనకున్నదే అది, మనకి ఇచ్చిందే అది. మనకి ఇదో ఈ దినమున నాకు ఈ మొబైల్ ఫోన్ ఉన్నా, ఈ సెల్ఫీ స్టిక్ ఉన్నా, ఈ సొక్క ఉన్నా, ఈ మాటలు ఉన్న, ఈ జ్ఞానము నీతో మాట్లాడే అంత ధైర్యం ఉన్నదే అది ఆయన ఇచ్చి ఉన్నదే. అది ఆయన ఇచ్చిన గొప్ప బహుమానం. ఈ గ్రామానికి నేను ఎల్లప్పుడూ ఎప్పుడు నేను చూడను చూడలేదు. అలాంటి గ్రామానికి దేవుని యొక్క కృప ద్వారా ఇక్కడ దాకా తీసుకొచ్చిన దేవుడు ఇంకా ముందు కూడా తీసుకువెళతాడు. నిన్ను ఈ వీడియో కేవలము దేవునికి మహిమ కలిగించడానికి కోసమే, దేవునికి ఘనత తేవడానికి కోసమే, దేవుని ఆరాధించడానికి కోసమే. మరి ఈ గ్రామంలో ఎవరు లేరు, అంతా కూడా ఇల్లులు ఉన్నాయి. కానీ చూడే ఎలాంటి ఇల్లులో ఉన్నా కానీ దేవుని మీద నిరీక్షణ కలిగి ఉంటే సమస్తము సాధ్యమే అని చూపించడానికి చూసే ఎంత ఆదా మనం ఇంత ఇల్లు ఇలాంటి ఇల్లు ఉన్నా కానీ ఎంత దిగులు పడిపోతుంటాం, వేదన పడిపోతుంటాం. చూసాం మరి ఇంత సంతోషంగా ఉంటారు. మరి అక్క ప్రార్థన చేసేసుకోమ్మా.
ప్రార్థన చైతస్కి అక్క చర్చికి వెళ్తారా అక్క?
ఆ! వెళ్తాం తమ్ముడు.
ఒక సూపర్ అక్క. అంతా మరి మేము చిన్న ఒక యూట్యూబ్ నుంచి మొదలొచ్చాం అక్క.
అవును.
ప్రార్థన అంటే దేవుడు దేవుడు చేసిన ఆశ్చర్యాలు మనకు చాలా ఉన్నాయి కదా. ఎలాగంటే అనారోగ్యం ఉన్నప్పుడు బాగుపడిపోతాం ఇలా, కానీ ఇది తెలియక చాలామంది ఉన్నారు.
అవును.
అలాంటి వాళ్ళకి చిన్నగా నా చిన్నవాడిని ఎంతైనా చేస్తానో చేయలేనో నాకు తెలియదు, కానీ చిన్న యూట్యూబ్ అనేది మొదలెట్టి తీసుకొస్తున్నాం అనమాట.
అవును.
మీరు కూడా చిన్నగా ఉన్న ఒకరికి ఇద్దరికైనా మీ యొక్క ఆనందము దేవుని కృప ద్వారా మీరు ఏమి సాధించారో, దేవుని వలన మీకు అనారోగ్యం ఏ విధంగా పడిపోయిన స్థితిలో, వ్యాధనతో గురైపోయిన స్థితిలో చూసారా, మన సిటీలలో ఏమవుతుంటుంది, పెద్ద పెద్ద ఇల్లులున్నా ఇల్లు లేదే, కొడుకుకి ఇల్లు లేదు, బంగారం లేదు, నాలుగు బైకులు ఉండాలి, కారు ఉంటేనే ఆస్తి.
అవును.
కానీ మాకు పల్లెటూరులో ఈ విధముగా చూసారు, ఎలాగున్నా దేవుని కృపయే, ఎలాగున్నా దేవుని ఆనందమే, ఎలాగున్నా దేవుని సంతోషం, దేవుని మహిమపరిచాయని ఆ ఆతృతతో మేము బ్రతుకుతాం. కానీ ఆ కొంతమంది ఉంటారు, అవునా కదా అక్క?
ఆ! అవును.
మరి చిన్నగా మీ ద్వారా ఏమైనా ఏమేమి సమాచారం కానీ ఏదైనా చెప్పాలనుకున్నా ఖచ్చితంగా, అంటే మీకు ఇబ్బంది లేకపోతే ఏమైతే వద్దు, నేనేం చెప్పి రాలేదు కదా, మీకు మనసులో ఉంటుంది ఏం తమ్ముడు ఏం తమ్ముడు అని.
ఆ! లేదు. అవును. చెప్పాలని ఉంది కానీ తమ్ముడు ఇప్పుడు కొద్దిగా బిజీగా ఉన్నాము.
అవునా?
అవును.
సరే అయితే మరి చిన్నగా ఏదైనా ఒక మాట.
ఆ! మా జీవితంలో అయితే చాలా దేవుని కార్యాలు చూసాము. కానీ మరి ఇప్పుడు టైం లేదు చెప్పడానికి. అవును.
అవునవును, thank you thank you అక్క.
ఆ! Thank you తమ్ముడు.
మరి మంచిగా, ఎందుకంటే తెలియని వాళ్ళు వచ్చినా మంచిగా మీ యొక్క పిలుపు ద్వారా మీ యొక్క మాటల ద్వారా మేము అభినందించినందుకు మా ప్రేక్షకుల నుంచి, మా నుంచి, మా రక్షకుడి నుంచి, మా ప్రభువు నుంచి ఎల్లప్పుడూ నిరంతరము ఈ గ్రామంలో, ఈ ఇళ్లలో, మీ కుటుంబంలో, మీ కుమారులు కుమార్తె వాళ్ళ చదువులో సైతం కూడా అయినా తరతరాలు ఉండేవారు కదా.
అవును.
ఒక దినమున ఒక యాజకునికి మెస్సయ్య జన్మిస్తాడు అని చెప్తున్నారు అనమాట.
అవును. అవును.
మెస్సయ్య జన్మిస్తా అని మళ్ళా రెండు సంవ రెండు సంవత్సరాలకి రెండు వేల సంవత్సరాల క్రితం అంట మెస్సయ్య జన్మించడా లేదా?
ఆ! అదే.
మరి అంత వాగ్దానమైన దేవుడు, ఆయన మాట ఇస్తే తప్పని దేవుడు అనమాట మనం కలిగి ఉన్నాం. ఒక చిన్నగా amen amen.
అవును.
Thank you thank you అక్క, so much.
Thank you తమ్ముడు.
Thank you thank you అక్క.